హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Lucky Media. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈరోజు ఆసరా పెన్షన్స్ గురించి ఒక అప్డేట్ అయితే తెలిసిందండి. దాని గురించి పూర్తి వివరాలు మీకైతే చెప్తాను. దయచేసి వీడియో అక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో అండి, ఎవరు మిస్ కాకుండా చూస్తే మీకే అర్థమవుతుంది ఏం చెప్పామనేది. ఆసరా పెన్షన్స్ తీసుకునే వారికి అలర్ట్ అండి. వచ్చే నెల నుంచి ఆసరా పెన్షన్లో మార్పులు అయితే చేస్తున్నారు. ఈ జిల్లాలో పెన్షన్స్ తీసుకునే వారి మీద నిఘా. ఇలా కనుక చేశారో మీ పెన్షన్ కట్టు. దీని మీద పూర్తి వివరాలు అయితే అందిస్తానండి. ఆసరా పెన్షన్స్ తీసుకునే వారికి అలర్ట్ అని ఎందుకు అంటున్నాము అంటే, వచ్చే నెల నుంచి పోస్ట్ ఆఫీస్ ద్వారా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వారికి వేలు ముద్రల బదులు, అంటే వేలు ముద్రలు అయితే తీసుకొని ఇంతకుముందు పెన్షన్ ఇచ్చేవారు కదండి, దానికి బదులుగా ఫేస్ రికగ్నైజేషన్ ద్వారా, అంటే ముఖ కవళికల ద్వారా స్కాన్ చేసి మీకు పెన్షన్ అయితే అందించనున్నారండి. ఎందుకంటే వేలు ముద్రలు చాలామంది పెద్దవాళ్ళే కావచ్చు, వికలాంగులే కావచ్చు, చాలామంది చేతి రేఖలు అరిగిపోవడం వల్ల వేలు ముద్రలు అయితే పడట్లేదంటండి. దానివల్ల పెన్షన్ ఆగిపోతుందంట. అలా 1, 2, 3 నెలలు కూడా పెన్షన్ అయితే రావట్లేదంటండి. ఈ ప్రాబ్లమ్ని చాలామంది అధికారుల దగ్గరకు తీసుకువెళ్ళారు పెన్షన్దారులు అయితే. అందుకని గవర్నమెంట్ ఏం చేసిందంటే ముఖ కవళికల ద్వారా ఫేస్ స్కాన్ చేసి కంపల్సరీగా పెన్షన్ అయితే ఇవ్వాలని పైనుంచి ఆర్డర్స్ అయితే పాస్ చేస్తుందండి. ఇది వచ్చే నెల నుంచి కావచ్చు, ఆ పై వచ్చే నెల నుంచి, అంటే మే నెల నుంచి అయినా స్టార్ట్ చేయొచ్చు అంట. ఒకవేళ మే నెలకి అందుబాటులో రాకపోతే జూన్ నెల నుంచే స్టార్ట్ చేస్తారంట అండి ఫేస్ స్కాన్ ద్వారా పెన్షన్ ఇవ్వడం అనేది. ఇలా వేలు ముద్రలు పడకపోవడం వల్ల 1 నుంచి 3 నెలల వరకు పెన్షన్ తీసుకోకపోతే, వేలు ముద్రలు వేసి పెన్షన్ తీసుకోకపోతే వారి పెన్షన్ కూడా కట్ అయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి వారైతే అధికారులకి కంప్లైంట్స్ అయితే ఇచ్చారంట. మా వేలు ముద్రలు పడట్లేదు కాబట్టి మాకు పెన్షన్ మాకు రావట్లేదు, మేము పెన్షన్ తీసుకోలేకపోతున్నాము, మరి మా పెన్షన్ 3 నెలలు తీసుకోకపోతే కట్ అయిపోతే మేము ఏం చేయాలనేది చాలామంది అధికారులకు కంప్లైంట్స్ అయితే ఇచ్చారంటండి. దానివల్లనే పెద్దవాళ్ళ కోసం, వితంతువులు, ఒంటరి మహిళలు, ఇక అంటే ఒక కేటగిరీ వాళ్ళకి సంబంధించే కాదండి, అంటే వేలుముద్రలు పడని వాళ్ళకి స్పెషల్గా కాదండి, అందరికీ పోస్ట్ ఆఫీస్ ద్వారా పెన్షన్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా, అందరికీ కూడా ఫేస్ స్కాన్ చేసి మాత్రమే ఈ పెన్షన్ అనేది ఇస్తారంట. అంటే వీటిలో కూడా చాలామందికి డౌట్స్ ఉన్నాయండి. వేలుముద్రలు పడని వారికే అలా ఇస్తారా, లేదంటే అందరికీ అలాగే ఇస్తారా ఫేస్ స్కాన్ చేసి అని చాలామంది అయితే అడుగుతున్నారు. ఫేస్ స్కాన్ చేసి అందరికీ ఇస్తారండి, ఒకళ్ళిద్దరికే కాదు, వేలుముద్రలు పడని వాళ్ళకే కాదండి. ఫేస్ స్కాన్ ద్వారా అంటే ముఖ కవళికల ద్వారా స్కాన్ చేసి పెన్షన్ అనేది అందరికీ ఇస్తారు. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉన్న వాళ్ళందరికీ ఇస్తారంటండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే చాలా ఇంపార్టెంట్ మ్యాటర్ అండి ఇది. ఈ జిల్లాలో పెన్షన్ తీసుకునే వారి మీద నిఘా అయితే ఉంది. ఇలా కనుక చేశారో మీ పెన్షన్ కట్ అని చెప్పాను కదా, దాని గురించి కూడా వివరాలు అందిస్తానండి. ఎవరైతే బ్యాంక్ అకౌంట్ ఉండి పెన్షన్ డీబీటీ సిస్టమ్ ద్వారా తీసుకుంటున్నారో, అంటే పెన్షన్ డబ్బులు డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్లో పడుతున్నాయి కదా, ఆ బెనిఫిషరీ అకౌంట్లో పెన్షన్ డబ్బులు పడిన తర్వాత 1 నుంచి 3 నెలల లోపు పెన్షన్ డబ్బులు విత్డ్రా చేసుకోకపోతే కంపల్సరీగా వారి మీద నిఘా అయితే ఉంటుందండి. అసలు ఈ పెన్షన్ డబ్బులు ఎందుకు విత్డ్రా చేసుకోవట్లేదు, వీళ్ళు అసలు ఉన్నారా లేదా అన్న నిఘా అయితే పెడతారు ఆ పెన్షన్ మీద. కంపల్సరీగా మీరైతే పెన్షన్ డబ్బులు విత్డ్రా చేసుకోండి. పడగానే వెంటనే విత్డ్రా చేసుకుని అవసరమైతే వేరే అకౌంట్లకైనా ట్రాన్స్ఫర్ చేసుకోండి. కానీ పెన్షన్ డబ్బులు డీబీటీ సిస్టమ్ ద్వారా వచ్చే అకౌంట్ నుంచి అయితే అట్లానే పెట్టకుండా విత్డ్రా అయితే చేసుకోండి. ఇలాగ పెన్షన్ డబ్బులు పడినా కానీ తీసుకొని వారిలో ఎక్కువ శాతం నల్గొండ జిల్లా వాసులే ఎక్కువ మంది ఉన్నారంటండి. వారైతే అలర్ట్గా ఉండండి. ఇలాంటి విషయాల మీద మేము ఇంతకు ముందు కూడా వీడియోస్ అయితే చేసామండి. మన వీడియోస్లో ఉంటుంది, పాత వీడియోస్లో కావాలంటే చూడండి. పెన్షన్ కనుక 3 నెలలు తీసుకోకపోతే ఒక జిల్లాలో అయితే పెన్షన్ వెరిఫికేషన్ కూడా చేస్తున్నట్టు న్యూస్ పేపర్ ద్వారా మేము చూపించాము కూడా. కావాలంటే ఆ వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్లో పెడతానండి. ఆ వీడియోని కూడా కావాలంటే చూసేయండి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్లో, ఫ్యామిలీ మెంబర్స్లో దయచేసి అందరికీ షేర్ చేయండి. వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.